క్రీడాకారులకు అత్యుత్తమ ప్రోత్సాహం అందించే బెస్ట్ క్రీడా academy F2 badminton academy Nellore. F2 badminton academy summer tournament 2025 April 18, 19, 20 తేదీల్లో నిర్వహించే బ్యాడ్మింటన్లో పాల్గొనేందుకు ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. గ్రాండ్ ప్రైజ్ 1 lakh. 18వ తేదీ బాయ్స్, గర్ల్స్ సింగిల్స్, 19, 20వ తేదీలలో మెన్స్ డబుల్స్. ఫస్ట్ ప్రైజ్ 40,000 రూపాయలు. పూర్తి వివరాలకు ఇప్పుడే సంప్రదించండి.
సో మనం ఇక్కడ రోడ్ మార్జిన్ వ్యాపారాలు ఏవైతే జరుగుతున్నాయో అన్నీ కూడా ఒకసారి చూసుకుంటూ వెళ్దాం. అలాగే వీటిలో నాణ్యత విషయం తీసుకుంటే ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనే విషయం కూడా ఒకసారి అడిగి ప్రస్తావిద్దాం, ఎందుకంటే అవకాశం వచ్చింది కాబట్టి. సో ఇటు కిరణి ఉంది, కడప కిరణి, అలాగే కర్బూజా ఉంది. ఈ రెండింటికి తేడా ఏంటి, టేస్ట్లో ఏ విధమైనటువంటి వ్యత్యాసం, అలాగే ఉపయోగకరం ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుంది తెలుసుకుందాం. రెండింటికి ఏంటి వ్యత్యాసం ఏంటి?
సార్ ఇది జ్యూస్ చేసుకుంటారు సార్. ఇది జ్యూస్కి జ్యూస్ బాగా యూజ్ చేస్తారు. ఇది తిన్నానికి పని చేస్తారు, తిన్నానికి బాగుంటుంది.
తినడానికి బాగుంటుంది. రెండిట్లో మంచి పోషకాలు ఉండేటువంటి కాయ అంటే కర్బూజా మంచిది.
కాయంటే ఇదండి కర్బూజా మంచిది. పాలు, చక్కెర, ఐసు. ఇది మామూలుగా కూలింగ్ అంతే. ఇది బాగా కూలింగ్,
దీనికంటే అది కూలింగ్ ఎక్కువ కర్బూజా.
కూలింగ్ ఎక్కువ కర్బూజా.
కానీ కడప కిరణి అని టేస్ట్ అని బాగుంటుందంటారు కదా, కానీ టేస్ట్ వరకే ఇది.
టేస్ట్ వరకు అంతే.
దీంతో కంపేర్ చేస్తే ఇది మంచిది అంటారు.
ఇది మంచిది.
ఓకే, అదనమాట మొత్తానికి. సో టేస్ట్ వరకు తీసుకుంటే కడప కిరణి చాలా టేస్ట్ ఉంటుంది, రుచికరంగా ఉంటుంది.
తినడానికి లేదు.
అయితే విటమిన్స్ పరంగా ఎక్కువగా తీసుకుంటే
కర్బూజా
కర్బూజాకాయ ఇది అంత అంటే టేస్ట్ దాంతో కంపేర్ చేస్తే కొంత తక్కువే ఉంటుంది టేస్ట్, అంతే కదా.
జ్యూస్ ఎక్కువ వాడతారు.
జ్యూస్కి ఎక్కువ వాడతారు దీన్ని. ఓకే, ఎండాకాలం జ్యూస్కి ఎక్కువగా వాడతారట ఇది కర్బూజా. అలాగే పోషకాల విషయం తీసుకుంటే దాంతో కంపేర్ చేస్తే కర్బూజాలో పోషకాలు ఎక్కువగా ఉంటాయట. సో ఇదనమాట మనకు ఇక్కడ వ్యాపారస్తులు చెప్తున్నటువంటి విషయం. సో కర్బూజా మనం ఎక్కువగా కర్బూజా కంటే కడప గిన్నెకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాం కదా, కానీ కర్బూజా తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంటున్నారు వ్యాపారులు. సో మొత్తంగా మనం చూసుకుంటే ఇక్కడ అన్నీ కూడా వ్యాపారస్తులే ఉన్నారు, రోడ్ మార్జిన్ వ్యాపారులు. వీళ్ళందరూ కూడా రోడ్లపై వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఎండనక వాననక తాము వ్యాపారాలు చేసుకుంటే కానీ పొట్టగడవని పరిస్థితి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే రోజంతా కష్టపడితే 600-700 వచ్చేటువంటి పరిస్థితి ఉందంటున్నారు. మనతో మరో వ్యాపారి ఉన్నారు. ప్రధానంగా ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా పెడతారు షాప్ మీరు?
ఉదయం 8 గంటలకు వస్తాం, రాత్రి 10 అవుద్ది.
ఉదయం నుంచి సాయంకాలం దాకా అమ్మితే ఎంత వస్తుంది?
అంటే మేమంతా కూలికే పని చేస్తాం.
కూలికే పని చేస్తారు. ఇవి మీవి కాదు,
మా పని అంటే ఇప్పుడు మాతో పాటు ఉన్న వాళ్ళే వాళ్ళు చూసుకుంటారు, మేము కూలి చేస్తుంటాం.
మీరు కూలి చేస్తారు. ఎంత వస్తారు కూలీ, ఎంత ఇస్తున్నారు?
కూలి 800
800 రోజు కూలీ 800. సో ఉదయం నుంచి సాయంకాలం దాకా ఎండలో ఉండాల్సిందే, తప్పదు.
ఉండాలి, తప్పదు కదండి.
మామూలుగా ఇప్పుడు గ్రేప్స్ ఉన్నాయి కదా, ఈ గ్రేప్స్ అంటే నాకు తెలియక అడుగుతున్నా మిమ్మల్ని, ఈ కలర్ గ్రేప్స్ ఇంతకుముందు చిన్నవి కూడా వస్తున్నాయి కదా వేరే రకంగా రౌండ్గా, సో రెండింటికి ఏంటి వ్యత్యాసం టేస్ట్ పరంగా?
టేస్ట్ పరంగా కాదండి, ఒక్కొక్క ఏరియా ఒక్కోలా ఉంటుంది. నేల సారాన్ని బట్టి అక్కడ పంట హైట్ పెరిగేది ఉంది. సోలాపూర్ అయితే ఒకలా వస్తుంది, హైదరాబాద్ అయితే ఒకలా వస్తుంది. ఆ టైప్ అని సోలాపూర్ అండి, కిస్మిస్ అండి.
ఇప్పుడు వీటిని ఏమంటారు ఈ గ్రేప్స్ని? కిస్మిస్, సోలాపూర్.
కాకపోతే అందులోనే విత్తనాలు షీడ్ తేడా ఉంటుంది, దాన్ని బట్టి వస్తుంది అంతే.
ఇవి టేస్ట్గా ఉంటాయా బాగా?
టేస్ట్ యాక్చువల్గా మన పాత టేస్ట్లు ఇప్పుడు ఏం లేవండి.
లేదు. ఎందుకని అంటారు?
అంటే పండించే వాళ్ళు తక్కువ, కొత్త కొత్తగా ఇప్పుడు ఎకరా ఇప్పుడు ఓ బస్తా పండించేది ఇప్పుడు 5 బస్తాలు ఎలా పండిస్తున్నారు. అలాగే కొంచెం ఎక్కువ పంట వచ్చేలాగా షీడ్ పెడుతున్నారు. ఆ షీడ్లు అలా వస్తాయండి. నేను తిని జనాభా ఎక్కువయ్యారు, పంట మరి రావాలంటే అదే కదా స్పీడ్.
సో స్వీట్ గతంతో పోలిస్తే తక్కువే.
తక్కువ పర్వాలేదు, అంతా తీసేయవలసిన పనే లేదు. మామూలుగా దాంట్లో క్వాలిటీలు ఉంటాయండి. కాకపోతే కొంతమంది క్వాలిటీలు అంటే ఏదైనా ద్రాక్షే కదా అంటారు అంతే.
అంతే.
క్వాలిటీ వైజ్ అంటే ఎవరికీ తెలియదు సరిగా.
మీకు తెలుసా క్వాలిటీ వైజ్ ఎట్లని?
క్వాలిటీ వైజ్ అంటే ఏంటంటే మార్కెట్ వాళ్ళు తెచ్చి దాన్ని బట్టి మన క్వాలిటీ వైజ్ వస్తుంది.
ఇవేంటి ఇవి కూడా గ్రేప్సే కదా?
బ్లాక్ కిస్మిస్ అండి, బ్లాక్ బ్యూటీ అంటారు.
బ్లాక్ కిస్మిస్ ఇంతకుముందు చిన్నవి వస్తున్నాయి కదా, ఇప్పుడు పొడుగు వస్తున్నాయి.
రాదండి, సేమ్ అంతే అండి అది. అంటే ఇంకా రౌండ్ వస్తుంది, పొడుగు వస్తుంది, ఇందులో 2 రకాలు ఉంటుంది.
ఇంతకుముందు రౌండ్గా వస్తున్నాయి కదా, ఇప్పుడు ఇవి వస్తున్నాయి, అవి రావట్లేదా?
ఇప్పుడు వస్తుంది, అవి రావట్లేదు ఇంకా.
ఎందుకని?
అంటే మార్కెట్కి వస్తేనే వస్తుంది మనకి, ఎందుకనంటే చెప్పలేము.
మార్కెట్కి మనం ఏం చేసేది ఏం లేదు దాంట్లో.
ఇప్పుడు అంతా ఇది బెంగళూరు నుంచి రావాలి, బెంగళూరు ఉంటుంది పంట వాళ్ళు, తర్వాత హైదరాబాదు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వస్తేనే మనం అవి ఏదైనా అమ్మేది చేసేదన్న ఏదైనా.
ఎలా ఉంది డ్రాగన్ ఫ్రూట్ అమ్మకాలు ఏ విధంగా ఉన్నాయి?
డ్రాగన్ ఫ్రూట్ ఇది వరకు ఇప్పుడు తక్కువ అండి, కాస్ట్ ఎక్కువ పెరిగింది.
కరోనా టైంలో బాగా తిన్నారు.
బాగా తిన్నారండి అప్పుడు. అప్పుడు ఫ్రూట్స్ అంటే ఇప్పుడు ఏముందండి, అందరూ వేస్తారు. ఆ కరోనాని చూసి మొత్తం అందరూ వేసారు, దానివల్ల డౌన్ అయిపోయింది. మళ్ళీ అదేమో పంట ఎవరికి రావట్లేదు, వాళ్ళు మనకి రావట్లేదు సరుకు, మళ్ళీ బయట నుంచి వస్తుంది. ఏదైనా వైట్ అండి ఇది, మన లోకల్ వేసింది పింక్.
లోకల్ వేసేది పింక్, వైట్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది ఇది?
అవును, ఇదేమో ఇదిగోండి బాక్స్ అది కూడా
ఏ ఊరు నుంచి వస్తాయి?
మనకి మార్కెట్కి వస్తుంది, మార్కెట్ నుంచి
మార్కెట్ నుంచే వస్తాయి, మీకు కూడా ఐడియా లేదు. సో వైట్ రాయల్ డ్రాగన్, ఇది వైట్ అనమాట. కట్ చేస్తే ఈ విధంగా వైట్ ఉంటుంది. మార్కెట్ నుంచి వస్తాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. దీని మీద ఎక్కడ రాసున్నారు? ఫ్రమ్
100.
వియత్నాం, వియత్నాం రాసున్నారు దీని మీద. సో వియత్నాం నుంచి వచ్చాయట ఇవి. వియత్నాం నుంచి వచ్చినటువంటి వైట్ డ్రాగన్ ఫ్రూట్ ఇది. సో గతంతో పోలిస్తే మార్కెట్లో అమ్మకాలు చాలా వరకు తక్కువగా ఉన్నాయి. ఫ్రూట్స్ కొనే వాళ్ళ శాతం కూడా తగ్గిందని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఆపిల్స్ విషయం తీసుకుంటే ఆపిల్స్లో ఎన్ని రకాలు ఉంటాయి మామూలుగా?
మామూలుగా మాకు తెలుసున్న రకాలు అయితే 10 రకాల పైన ఉన్నాయండి.
10 రకాల పైన ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో కొన్ని పౌడర్ పౌడర్గా ఉంటాయి కదా, సో మామూలుగా గట్టిగా ఉంటాయి,
ఢిల్లీ అంటే అది మన కంట్రీ నుంచి కాదు, ఆ కంట్రీ నుంచి వస్తాయి, బయట నుంచి వస్తాయి కదా, వాళ్ళు దానికి పెట్టుకుంటారు.
బయట నుంచి వస్తాయి.
వాళ్ళు డ్యామేజ్ అవ్వకుండా స్టోర్ చేస్తారు కదా, దానికి వాళ్ళు చేస్తారు.
ఓకే.
మనం చేసేది ఏముండదు, మనకు వచ్చింది మనం అమ్ముతాం.
అదే అదే దీంట్లో ఎట్లా గట్టిగా ఉండే యాపిల్ ఒకటి, ఒకటి పౌడర్ పౌడర్గా ఉండే యాపిల్ ఒకటి, రెండు ఉంటాయి కదా.
రియల్ ఫ్రూట్ వెళ్తారు. అది వేరండి, అది డిలీషన్ అండి, ఇప్పుడు రాదండి, అది జనవరిలో వస్తుంది.
జనవరిలో వస్తుంది. ఇది
డిలీషన్ అంటారండి. ఇది వచ్చేది రాయల్ గ్యాలా అండి.
రాయల్ గ్యాలా అంటారు దీన్ని, ఈ యాపిల్ని. ఏది టేస్ట్గా ఉంటుంది? ఇది బాగుంటుంది, అది బాగుంటుంది?
ఇది వచ్చి వాటర్ టైప్ వస్తుందండి, జాంకాయ టైప్ కటక మన కొంచెం గట్టిగా ఉంటుంది. అది వచ్చి స్మూత్గా మెత్తగా ఉంటుంది, రవ రవ్వగా రవ రవ్వగా వస్తుంది.
అది స్మూత్గా మెత్తగా ఉంటుంది జనవరిలో. అది ఓన్లీ జనవరిలో వస్తుంది.
జనవరి, అది జనవరిలో వస్తుంది. అంటే సిమ్లా ఒకటి ఇది కలిపి అప్పుడు మిక్సింగ్ అప్పుడు వస్తాయండి ఎక్కువ.
ఓకే, అది సిమ్లా యాపిల్.
సిమ్లాలోనే ఉంది, మామూలుగా డిలీషన్ అని అది ఉంది, రెండు రకాలు.
సిమ్లా. ఇది వచ్చేసి మామూలుగా ఉంటుంది యాపిల్, రాయల్ గ్యాలా
రాయల్ గ్యాల అండి. రాయల్ గ్యాల సిమ్లా ఎలా ఉంటుందో, మన న్యాచురల్ ఇండియన్ సిమ్లా ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది. కానీ దీని టేస్ట్ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది.
ఫ్లేవర్ వేరే ఉంటుంది. ఓకే.
అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వస్తాయి కదండి, దాని మీద అలా వస్తుంది.
వీటిలో మంచి యాపిల్ తీసుకోవాలి అంటే ఏమన్నా ఇవి ఉన్నాయా? ఇప్పుడు స్వీట్గా ఉండాలి, బాగుండాలి, ఇటువంటి ఏమన్నా?
సార్ ఇది రాయల్ గ్యాలా ఉంది, కొంతమంది రాయల్ గ్యాలా తింటారు, సిమ్లా తినరు. కొంతమంది ఉన్నారు సిమ్లా తప్ప ఇంకేది తినరు. అలా ఎవరి టేస్ట్ వాళ్ళది, అంతే అండి.
ఓకే, రైట్. మొత్తానికి ఎవరి టేస్ట్ వాళ్ళది. మేమైతే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎండలో కష్టపడతాము. కూలీ చేసుకొని కొంతమంది చేస్తూ ఉంటే కొంతమంది సొంత వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. మొత్తానికి ఉదయం నుంచి సాయంకాలం దాకా ఉంటే 700 నుంచి 800 రూపాయలు కూలీ గిట్టుబాటు అవుతుంది. కూలీ ఇస్తారు. ఆ కూలీతో తమ జీవనం సాగించాలని చెప్పి చెప్తూ ఉన్నారు. మామూలుగా ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో? మీకు ఇదే నా వృత్తి, మొదటి నుంచి ఇదే చేస్తున్నారు మీరు?
చిన్నప్పటి నుంచి ఇదే అండి, చిన్నప్పటి నుంచి ఇదే అండి.
చిన్నప్పటి నుంచి ఇదే. ఓకే, అలాగే కూలి చేస్తూనే బతుకుతున్నారు మొత్తం.
అంటే బిజినెస్లు దెబ్బతినేసి ఇందులోకి వచ్చి మళ్ళీ కూలికి వచ్చాను.
మళ్ళీ కూలికి వచ్చారు. ఓకే, ఏం బిజినెస్ చేశారు?
నాది ఫ్రూట్స్ అండి, అదే దీనిలోనే ఎక్కువ అప్పుడు చేసేవాళ్ళం,
సొంత వ్యాపారం పెట్టి దెబ్బతిని మళ్ళీ కూలీ చేస్తున్నారు.
అంతే అండి. ఇది అన్ని రూపాయలు మనీ అనుకుంటారు, ఈ చేతికి వచ్చేదాకా ఏమి తెలియదు పచ్చి వ్యాపారం అంటే.
సో
అది ఓనర్ అయినా అంతే, ఆ ఓనర్కి ఉండి దెబ్బ బాధలు అతనికి ఉంటాయి. ఎందుకంటే అక్కడి నుంచి మేము వచ్చాం కనుక దాని విధానం తెలుసు కనుక అతను
అమ్ముడు పోతే లాభం ఉంటుంది, లేకపోతే నష్టం ఉంటుంది.
అంతే అండి. అన్నీ ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకలా ఉండవు కదా, మాకు పై వరుసే చూపిస్తారు. ఇప్పుడు మీరు వచ్చారు గ్రేడ్ చేసుకుని తీసుకుంటారు, మాకు అలా ఉండదు.
అవును.
బాక్స్ ఎంత ఉంటే బాక్స్లో ఎలాగున్నా మాకు వాళ్ళకి అనవసరం, పై వరుస ఒకటే చూపిస్తాడు. దాన్ని బట్టి అదే.
సో అదనమాట. అమ్మకాలు, లాభాలు, నష్టాల గురించి తీసుకుంటే డిపెండ్స్ ఎలా ఉంటుందో చెప్పలేము. ఒక బాక్స్ చూసి తీసుకుంటాం, మిగతా బాక్సుల్లో ఎలా ఉంటుందో చెప్పలేము. పరిస్థితి ఆ విధంగా ఉంటుంది. మావన్నీ కూడా చాలా వరకు కూలీ బతుకులే ఇక్కడ. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ఎండలో, అంటే మండు టెండలో నిలబడితే 40 డిగ్రీల ఉష్ణోగ్రత నెల్లూరులో దాదాపుగా మరి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయం నుంచి సాయంకాలం దాకా ఉంటే 800 రూపాయలు మాకు గిట్టుబాటు అవుతున్నాయి అన్నారు. జీవనం ఎంత దారుణంగా ఉంటుంది, జీవన పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఇళ్లలో కూర్చొని ప్రశాంతంగా ఉండేటువంటి వాళ్ళందరికీ కష్టం అంటే ఒకసారి అర్థం చేసుకోండి. కష్టం ఈ విధంగా ఉంటుంది, బాధలు ఈ విధంగా ఉంటాయి. సో డబ్బు విలువ ఏ విధంగా ఉంటుందో, డబ్బు గురించి విలువ చాలామంది డబ్బుకి విలువ ఇవ్వనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించండి. పరిస్థితి ఇంత కష్టపడితే డబ్బులు అనేది వస్తాయి. సో ఆ కష్టానికి విలువ ఇవ్వాలి. అలాగే వీళ్ళు పడేటువంటి కష్టానికి చాలామంది రోడ్ మార్జిన్ వ్యాపారుల దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అటువంటి అన్నీ చేయొద్దు దయచేసి. వాళ్ళకు కొంచెం గౌరవం ఇవ్వండి. కష్టపడతారు, ఎండలో నిలబడి ఉంటారు కాబట్టి వాళ్ళకు కొంత సముచిత గౌరవం అనేది ఇవ్వండి. వాళ్ళకి అడిగేటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో చూసి, అంటే బేరాలు కూడా చేస్తూ ఉంటారు కాబట్టి అటువంటి వాళ్ళు కూడా ఒకసారి చూసుకోండి, వాళ్ళ కష్టాన్ని ఒకసారి గుర్తించండి. ఎండలో పడేటువంటి కష్టం అది తమ కుటుంబ పోషణ కోసం. ఇది ఇవాళ స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. కెమెరామ్యాన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.